తిరుపతి జిల్లా వెంకటగిరిలో గ్రామశక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా భక్తులు నిజరూపంలో అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి పుట్టినిల్లు అయిన కుమ్మరివారి ఇంట్లో అమ్మవారిని తయారు చేసి అత్తవారి ఇల్లుగా భావించే జీనుగులవారి వీధిలోని చాకలి మండపంలో అమ్మవారిని అలంకరించారు. అమ్మవారిని తయారు చేసిన కుమ్మర వీధిలో అమ్మవారికి కళ్ళు లేకుండా భక్తులు దర్శించుకున్నారు. అక్కడి నుండి అత్తవారింటికి తీసుకెళ్లి అమ్మవారికి కళ్ళు అమర్చారు. అత్తవారింటి నుండి లక్షలాది మంది భక్తులు నడుమ ఊరేగింపుగా బజారు వీధిలోని పోలవరం గుడి వద్ద భక్తుల దర్శనార్థముంచారు. భక్తులు అమ్మవారిని నిజరూపంలో దర్శించుకున్నారు. అత్తవారింటి నుండి అమ్మవారు ఆలయానికి వచ్చే ఊరేగింపులో భక్తులు కొబ్బరికాయలు, విత్తనాలు, మొలకలు కొట్టి సమర్పించారు. అమ్మవారికి హారతులు పట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా జాతరను పర్యవేక్షించారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, మినీ బైపాస్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.